జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు, జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జనజాతర, అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై.
ఓకే, నేను Professor Venkateswarlu, Department of Animal Nutrition, Veterinary College, కోరుట్లలో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఒక ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం, జాతీయ సేవా పథకం అనే కార్యక్రమంలో భాగంగా వెలిచాల గ్రామం లోపల ఉచిత పశువైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గేదెలు, ఆవులకు కలిపి గర్భకోశ వ్యాధులకు సంబంధించిన డయాగ్నోసిస్, ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఇంకా వేరే మామూలు సాధారణ కేసులు వచ్చేసి అవి కూడా ఒక 30 కేసుల వరకు మేము ఇచ్చాము. వాతావరణం గురించి, అట్లానే గ్రామంలో పశువులు ఎలా ఉంటాయి, రైతులు వాళ్ళ యొక్క అవగాహన కోసము ఈ 7 రోజుల పశు వైద్య శిబిరాన్ని విలేజెస్లో ఏర్పాటు చేస్తాము ప్రతిరోజు, ప్రతి సంవత్సరము. అందులో భాగంగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొఫెసర్స్ కూడా అన్ని విభాగాలకు చెందినటువంటి ప్రొఫెసర్స్ కూడా పాల్గొంటున్నారు. ముఖ్యంగా మెడిసిన్, గైనకాలజీ, సర్జరీ సంబంధించిన ప్రొఫెసర్స్ వాళ్ళ యొక్క ఆధ్వర్యం లోపల ఈ విద్యార్థులు అనేది వాళ్ళు వైద్యం చేస్తున్నారు, నేర్చుకుంటూ వాళ్ళు నేర్చుకుంటారు. దీని తర్వాత వాళ్ళు డాక్టర్స్గా అయిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత వాళ్ళు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్స్గా లేకపోతే వెటర్నరీ ఆఫీసర్స్గా స్టేట్ గవర్నమెంట్లో జాయిన్ అవుతారు, వైద్యం చేసుకుంటారు. అలాగా.
నా పేరు జి అభిరాజ్. నేను మంచిర్యాల నుంచి. మాది College of Veterinary Science, Korutla, PV Narasimha Rao University మాది. మేము ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఇది మాకు. ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో మాకు ఇది ఒక పార్ట్ అన్నట్టు, ఎన్ఎస్ఎస్ క్యాంప్ అనేది ఒక పార్ట్. అయితే ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ మేము క్లినికల్లో చేసినాము, తర్వాత వచ్చి ఫామ్లో చేసినాము. ఇక లాస్ట్కి మాకు ఎన్ఎస్ఎస్ అయిపోతే మాకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది, మేము డాక్టర్స్ లాగా. అయితే ఎన్ఎస్ఎస్ క్యాంప్లో మేము అక్కడ థియరిటికల్గా ఎంత నేర్చుకున్నామో క్లినికల్లో మేము ప్రాక్టికల్గా నేర్చుకున్నాం. కానీ మాకు ప్రాక్టికల్ క్లినికల్ ఎట్లా అంటే మాకు డాగ్స్, క్యాట్స్ ఎక్కువ ఎక్స్పోజర్. కానీ ఇక్కడ మేము ఎప్పుడైతే ఎన్ఎస్ఎస్ క్యాంప్కి వచ్చినామో మాకు ఊర్లలో క్యాటిల్స్, బఫెలోస్ వీటి ఎక్స్పోజర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం విఏస్ అయినా కూడా ఊర్లో ఒక ప్రతి రైతుకి ఏముంటుంది అంటే ఆయనకి పాల ఉత్పత్తి కావాలి, ఆయనకి దూడ కావాలి, పాల ఉత్పత్తి కావాలి, అది ఇంపార్టెంట్ అన్నట్టు. విఏస్ అయితే మనం ఫస్ట్గా కుక్కలు ఎవరు తీసుకొచ్చి చూపియరు ఊర్లల్లో, ఎవరైనా కూడా బర్రెలని ఆవులను తీసుకొచ్చి చూపిస్తారు. సో ఆ జ్ఞానం మనకు ఉండాలి.
ఇప్పుడు మీరు పుట్టి పెరిగింది సిటీ. ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ వర్క్ నేర్చుకునే విలేజ్కి సిటీకి తేడా ఉంటుంది. అలా మన ప్రాక్టికల్కు థియరీకి తేడా ఉంటుంది. ఈ రెండింటిని ఎలా మీరు కోఆర్డినేషన్ చేసుకున్నారు?
మాకు థియరటికల్గా ఎంతైనా మనం ప్రాక్టికల్ నేర్చుకోవాలన్నా కూడా డైరెక్ట్ వచ్చి నేర్చుకుంటే ఎట్లుంటుంది అంటే అది చదువు రాకుండా నేర్చుకున్నట్టు ఉంటుంది. మేము థియరటికల్గా నేర్చుకొని దాన్ని ఇక్కడ మేము ప్రొఫెసర్స్ ద్వారా మేము అప్లికేషన్ చేస్తున్నాం అంతే. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా నువ్వు ఎంత థియరీ వచ్చినా కూడా అది వేస్ట్, అది ఉపయోగం లేనట్టే. ఒక రైతుకి మనం చదువుకున్నది ఉపయోగం కానప్పుడు మనం ఎంత చదివినా కూడా ఉన్నదా లేదా, లోపల పిండం ఉన్నదా లేదా అనేది మేము తెలుసుకున్నాం. అది మాకు తెలిసింది. మూడో నెలన, నాలుగో నెలన, ఐదో నెలన అది తెలిసింది మాకు. మళ్ళీ ఏమన్నా లోపల గర్భసంచి వ్యాధులున్నా అట్లాంటి ఎట్లా తొలగిస్తారు అవన్నీ మాకు చాలా నేర్చుకున్నాం మేము. మళ్ళీ అది ఎదలో ఉన్నదా ఎదలో లేదా ఇంతకుముందు మాకు అంత లేకుండే. ఇప్పుడు ఈ క్యాంపు వల్ల మేము దాదాపు రోజుకు ఒక మూడు కేసులు చూసినా కూడా 7 రోజులలో మేము దాదాపు ఒక 20 కేసులు ఒక్కొక్కరు చూసినాము.
ఎవరితో మాట్లాడడం వచ్చినా రాకున్నా రైతుతోని మాట్లాడే అయితే ఉండాలి మాకు. ఎందుకంటే మాకు వాళ్ళు చెప్పేది అర్థమైతేనే మేము పశువుకి ఏమైనా చేయగలుగుతాం. పశువులు మాట్లాడలేవు, దానికి ఏం జరిగిందో తెలియాలంటే ఫస్ట్ మాకు రైతు చెప్పాలి కరెక్ట్గా. రైతు కరెక్ట్ చెప్తేనే దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ అనేది అందుతుంది. ఇప్పుడు రైతు ఏదైనా తప్పు చెప్పిండు అనుకో, ఏదో సూది వేయించి ఎన్ని నెలలు అవుతుందంటే 6 నెలలు అన్నాడు అనుకో, ఆయన వేయించి 3 నెలలు అయింది అనుకోండి, మాకు అక్కడ కొంచెం కష్టం అవుతుంది. అది తెలుసుకురదు అని చెప్తారు.
ఇప్పుడు హ్మ్.
తొలి సూరద అంటే హీఫర్ అంటే ఇంతవరకు అది కట్టలేదు, ఇంతవరకు ఎదకు రాలేదు, ఎదకొచ్చినా కూడా ఇంజెక్షన్ వేయలేదు అని అర్థం అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ నమస్కారం. నా పేరు దీప్తి. నేను veterinary BVSc and AH internship స్టూడెంట్ని, final year స్టూడెంట్ని. మేము వెలిచల్ గ్రామంలో చేసుకుంటున్నాము. దీంట్లో మేము చాలా పశువులను చూసాము. ఎన్నో గర్భకోశ వ్యాధులని మా ప్రొఫెసర్ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ చేసాము వాటికి. అలాగే ఎదకు రాకపోవడం వల్ల ఎలా సమస్యల గురించి అన్నిటికీ మేము ట్రీట్మెంట్ చేసాము. తదుపరి
ఉన్నాయి. ముఖ్యంగా రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే మందులే కాకుండా మంచి దానా కూడా పెట్టాలి వాటికి.
దాన పెట్టడం,
మేము చెప్పినట్టుగా మినరల్ మిక్చర్ అట్లాంటివన్నీ వాడితే దాని గర్భం అనేది మంచిగా పెరిగి మంచి మంచి మంచిగా దూడలు అనేవి ఎదగ రావడము అట్లాంటివి జరుగుతాయి.
ఎదకు రావడము,
పశువుల వల్ల రైతులకి కూడా చాలా లాభాలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే మినరల్ మిక్చర్ ఇస్తున్నాము. అందులో కాల్షియం అలాగే చాలా మినరల్స్, విటమిన్స్ అవన్నీ ఉంటాయి. దానివల్ల మనకు వెంటనే తెలిసిపోతుంది మిల్క్ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల. అది మేము వస్తూ ఉంటాయి. ఆ మూగ ఎదని మనము
హ్మ్.
ఎలా తెలుసుకోవాలి?
సరిగ్గా పరిష్కరించకపోతే ఇలాంటి రిపీట్ బ్రీడింగ్ కేసెస్ అనేవి ఎక్కువ అవ్వచ్చు. దీనివల్ల రైతులకు చాలా నష్టం వస్తుంది. ఎందుకంటే సరిగ్గా ఎదకు వచ్చినప్పుడే మనము కట్టు సూదేస్తే అది గర్భ నిర్ధారణ అవుతుంది. సో మూగ ఎదలో ఉన్నప్పుడు వాళ్ళు నిర్ధారించకపోతూ ఉంటారు, అంటే చూడకుండా వదిలేస్తారు.
హ్మ్.
సో అట్లా అప్పుడు ఆ ఎద అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఒక నెల నెల అనేది టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా వాటి గురించి కూడా మేము పరిష్కరించినాము, ట్రీట్మెంట్ చేసాము.
ఇంకా హ్మ్.
కొంచెం ప్రాక్టీస్ అనేది ఎక్కువైంది.
హ్మ్.
అలాగే ప్రాక్టికల్గా మేము చాలా నేర్చుకున్నాము.
హ్మ్.
వివిధ రకాల గర్భకోశ వ్యాధులని ఎలా నిర్ధారించాలి, వాటికి ఏ ట్రీట్మెంట్ చేయాలి,
ఇలా నిషేధించాలి.
హ్మ్.
ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క సపరేట్ యానిమల్స్, సపరేట్ డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా.
వాటి సరిపోను మేత.
సో అలా మేము బాగానే నేర్చుకున్నాము.
హ్మ్. ఆ! ఓకే.
నా పేరు వెంకట్ అండ్ మేము వెటర్నరీ కాలేజ్ కోరుట్ల నుండి వచ్చినాం, పివి నరసింహారావు యూనివర్సిటీ.
ఆ!
యాక్చువల్గా మేము ఇంటర్న్షిప్ స్టూడెంట్స్ అనమాట. మొత్తం ఇంటర్న్షిప్ అయిన తర్వాత ఇట్లా ప్రాక్టికల్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండాలనేది మాకు తెలియజేయడానికి మా ప్రొఫెసర్స్ మాకు ఇట్లాంటి క్యాంపులు అరేంజ్ చేయడం జరుగుతుంది. అరేంజ్ చేస్తే మాకు ఫీల్డ్ ఎక్స్పోజరు, ఎనిమల్ బిహేవియర్, ఇంకా ఈ బఫెలోస్ అండ్ కౌస్ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు ఈ ఫీల్డ్ క్యాంప్స్ అనేది దాదాపుగా 7 డేస్ జరుగుతుంటాయి. 3 బ్యాచ్లకు డివైడ్ అయ్యి 21 విలేజెస్ కవర్ చేస్తాం మేము. సో ఈ ఫీల్డ్లో మాకు ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందంటే మోస్ట్లీ తర్వాత ఎనిమల్స్ హ్యాండ్లింగ్ నేర్చుకోవడం, తర్వాత గైనకాలజీ పర్ రెక్టల్ ఎగ్జామినేషన్స్ కోసం మెయిన్గా ఈ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మోస్ట్లీ గైనకాలజీ ఎక్స్పోజర్ కోసమే మోస్ట్లీ క్యాంప్స్ అనేవి జరుగుతుంటాయి. ఇంకా ఫార్మర్స్తో హ్యాండ్లింగ్ చేసే విధానం, అంటే హవెవర్ they behave, ఎట్లా కొంతమంది డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంటారు, కొంతమంది అరుస్తుంటారు, కొంతమంది పద్ధతిగా మాట్లాడతారు, కొంతమంది రెస్పెక్ట్ ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. ఇవన్నీ కండిషన్స్ కూడా మనకు తెలుస్తుంటాయి అనమాట. అంటే ఫీల్డ్లో మనం నేర్చుకుంటూ ఉంటాం. ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవ్వాలని చెప్పి మా ప్రొఫెసర్స్ మాకు చాలా గ్రాంటెడ్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ తీసుకొస్తుంటారు.
చూస్తుంటే మనకు మేజర్గా గర్భకోశ వ్యాధులు కానీ, లేకుంటే పాల ఉత్పత్తి తగ్గిందని రావడం కానీ, రైతన్నలు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా యూటిలైజ్ చేసుకుంటున్నారు. ఆ అవేర్నెస్ అందరికీ ఉంది. ఇప్పుడు నేను కూడా ఈ శిబిరంలో వల్ల నేను కూడా చాలా ఎట్లా ట్రీట్ చేయాలి, ఎట్లా
న్యాచురల్ పొలిటికల్గా వెళ్తాడు ఆయన.
హ్మ్.
ఇంటరాక్ట్ అవ్వాలి, రైతన్నలతో ఎట్లా ఉండాలి, ఎట్లాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది నేను నేర్చుకున్నాను.
నిజం, పాలిటిక్స్లోకి వెళ్ళండి మీరు కూడా, వెళ్తేనే బాగుంటుంది. లేకపోతే ఊరికే ఉద్యోగం ఉద్యోగం కాదు.
ఎదకొచ్చినటి మనం ఎలా గుర్తించాలంటే అది సరిగా తినడం మానేస్తుంది, వాటర్ సరిగా తాగదు, ఎక్కువ అరుస్తుంది, ప్లస్ ఆ టెయిల్ అనేది కొంచెం లేపినట్టు ఉంటుంది, లేకుంటే సైడ్కి జరుపుతుంది, లేకుంటే మనం వల్వల్ లిప్స్ అనేటివి చూసుకుంటే కలర్ చేంజెస్ అనేటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అరుస్తుంది. నుంచి వెళ్ళి మిడ్ నుంచి వెళ్ళి లేట్ హీట్లో ఈస్ట్రస్లో ఉన్నప్పుడు మనం ఎదసూది అయితే ఎదసూది ఎక్కించిన ఎదసూది ఇచ్చినట్లయితే అది యానిమల్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
యానిమల్ హెల్త్ కండిషను, అది తీసుకునే ఆహారము, తీసుకునే పోషకాలు బట్టి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
కేసెస్ అన్నీ కూడా పెట్స్కి సంబంధించే ఉంటాయి. సో ఈ విలేజ్ లెవెల్లో మమ్మల్ని ఇట్లా తీసుకురావడం వల్ల లార్జ్ యానిమల్ ఎక్స్పోజర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఫస్ట్ పాయింట్ అయితే అదే. అండ్ నెక్స్ట్ పాయింట్కి వచ్చేసి పీపుల్ చాలా డిఫరెంట్గా బిహేవ్ మైండ్ సెట్తో ఉంటారు. సో మనం రేపు పొద్దున విఎస్ అయ్యాక, వెటనరీ అసిస్టెంట్ సర్జన్స్ అయ్యాక మనకి ఇలాంటి డివిహెచ్లలో కానీ లేకపోతే రూరల్ లెవెల్లో పోస్టింగ్ వస్తూ ఉంటుంది. సో <clears throat> దానికి ముందే ప్రిపేర్డ్నెస్గా మనం ఇప్పుడే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళని హ్యాండిల్ చేయడం నేర్చుకుంటే సో మనకు అది తర్వాత హెల్ప్ అవుతుంది అన్నట్టు.
ప్రతి ఒక మనం ఒక జిల్లాని ఎంచుకున్నాం. ఇప్పుడు కరీంనగర్ జిల్లా ఎంచుకున్నాం మనం. ఇప్పుడు ఈ క్యాంప్లో కరీంనగర్ జిల్లాలో చూసినట్టయితే ఇక్కడ లైఫ్ స్టాక్ పాపులేషన్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మేము ఇప్పుడు తిరిగిన ప్రతి ఊర్లో కూడా చాలా లైఫ్ స్టాక్ పాపులేషన్ ఉన్నాయి. మాకు ఇది అదృష్టం అనుకోవాలి లైఫ్ స్టాక్ పాపులేషన్ మనం కరీంనగర్ ఎంచుకున్నందుకు. అయితే ఇక్కడ కరీంనగర్లో మేము చాలా విలేజెస్ తిరిగాము, 7 విలేజెస్ తిరిగాము. ఇప్పుడు లాస్ట్ మాకు ఇలా 7th వెలిచాలకు వచ్చాము.
హ్మ్.
అయితే ఇక్కడ మేము నేర్చుకునేది ఏంటంటే మాకు ఎక్కువ ఎద్దులకి బర్రెలకి ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. మాకు ఊకే మేము కాలేజీలో ఉన్నప్పుడు మాకు డాగ్స్కి వీటికైతే ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బయట మనం నేర్చుకునేది ఇలా వీళ్ళ ఇంటరాక్షన్, అంటే ఓనర్లతో మనకి ఇంటరాక్షన్ ఎలా ఉండాలి, అసలు ఓనర్లు ఎలా బిహేవ్ చేస్తారు మనతోని, అంటే బయట ఫీల్డ్ వర్క్ వేరే ఉంటుంది, మనం కాలేజీలో నేర్చుకునేది వేరే ఉంటుంది. అంటే జనరల్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ పెరగడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎన్ఎస్ఎస్ ఎదకు రావట్లేదు అన్న ప్రాబ్లంతోనే ఎక్కువ మంది కంప్లైంట్ ఇచ్చారు. అంటే వీటిలో రైతుల పోషణ, రైతులది కూడా పాత్ర ఉండాల్సిందే. ఎంతంటే రైతులు ఎట్లా అంటే దానాన్ని సరిగ్గా పెట్టట్లేరు వీళ్ళు. వాళ్ళు ఏంటంటే దొరికిన గడ్డి పెట్టి అక్కడ ఏదో తౌడు పెట్టి ఎదకు రావట్లేదు అనుకుంటున్నారు. కానీ దానికి కరెక్ట్ పోషకాలు అందాలి.
ఒక గడ్డితోనే దానికి అన్ని పోషకాలు అందవు. దానికి రకరకాలు మళ్ళీ మినరల్ మిక్చర్ ఇవన్నీ ఇవ్వడం వల్ల దానిలో ఎలిమెంట్స్, ట్రేస్ మినరల్స్, అంటే కొన్ని మినరల్స్ వల్ల, అది మినరల్ డెఫిషియన్సీ వల్ల మోస్ట్లీ ఎదకు రాకపోవడం జరుగుతున్నది. ఈ మనం చూసిన ప్రతి విలేజ్లో మోస్ట్లీ అనిష్టం కేసులే ఎక్కువ ఉన్నాయి, ఎదకు రావట్లేదు, ఎదకు రావట్లేదు అని. దీనిలో మోస్ట్లీ రైతులు చేసే తప్పే ఎక్కువ ఉంది. వాళ్ళు జస్ట్ గడ్డి పెట్టి వదిలేస్తున్నారు అంతే. మనం మినరల్ మిక్చర్, దాని తర్వాత దాన ఎలా పెట్టాలి, వీటన్నిటికీ మేము పోయిన చోట్ల ప్రతి చోట మేము చెప్పాము ఎలా పెట్టాలి, ఎలా వాడాలని. దానివల్ల రైతులు కూడా నేర్చుకో వారడం కానీ, దాని వెనక నుంచి తీగ వారడం కానీ, తీగ ఎప్పుడు మోస్ట్లీ ఎక్కువ కనిపిస్తుంది.
ఇప్పుడు ఒకవేళ హ్మ్.
ఎప్పుడు కనిపిస్తుంది అంటే early morning and late evening, అంటే ఆల పొద్దున సాయంత్రం కనిపిస్తుంది ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అది అరవడం ఎక్కువ చేస్తుంది. మళ్ళీ ఊకే టాయిలెట్ వస్తుంటుంది, ఊకే మూత్రం వస్తుంటుంది బయటకి, ఊకే వస్తుంటుంది.
హ్మ్.
అంటే ఒక చోట నిల్చొని ఉండదు, ఊకే అటు ఇటు తిరుగుతూ అరుస్తూ దాని మేల్ పార్ట్నర్ కోసం వెతుకుతూ అరుస్తూ అరుస్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఒక రెస్ట్ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చి పంపించారు.
शेख, मैं हरियाणा का रहने वाला हूँ। इधर मैं PV Narasimha Rao university के अंदर college of veterinary science Korutla से अपनी डिग्री ले रहा हूँ। अभी मैं यहाँ पे इंटर्नशिप कर रहा हूँ। इंटर्नशिप के आखिरी में हम 7 दिन का NSS camp के लिए करीमनगर में अलग अलग गांव में घूम रहे हैं। इसमें घूमते घूमते अलग अलग का जानवरों का इलाज कर रहे हैं, उनको पेट में कीड़े मारने के लिए दवाइयाँ दे रहे हैं। साथ ही साथ उनका कैसे ध्यान रखते हैं, उनको खाने में क्या देना चाहिए, चारा वगैरह हम सब बता रहे हैं। बात करने पे हम अलग अलग गाँव में जाकर हमने सबसे पहले उनको प्रेगनेंसी डायग्नोसिस किया। प्रेगनेंसी डायग्नोसिस के अंदर वो गर्भवती है, नहीं है, कितने महीने का है, नहीं है, उसका खाना पीना अच्छा कैसे करे, कितने बच्चे दे सकती है, सबके बारे में गांव गांव जाकर सबको बताया हमने। उसके।